Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh లోని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు మీద ఇప్పటికే 3 సార్లు కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఆ 3 సార్లు వచ్చిన ఆరోపణల ఆధారంగా క్రమశిక్షణ కమిటీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయానికి పిలిపించేసి వివరణ తీసుకున్నారు. ఆ వివరణకు సంబంధించిన అంశాలను కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి అందజేశారు. అయితే గతంలో జరిగినటువంటి 3 విచారణలకు సంబంధించి విచారణ కమిటీ ఏ విధమైన నిర్ణయం తీసుకొని చంద్రబాబు చెప్పిందో కానీ ఆయన మీద పెద్దగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఏదో క్షమార్హం అన్నట్టుగా వదిలేసేశారు. అయితే ఇప్పుడు ఏకంగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్నిపై అవినీతి ఆరోపణలు చేశాడు. పైగా ఆయన పేకాట జూద కేంద్రాలను తయారు చేస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో ఉన్నాయి. అట్లాగనే తిరువూరులో కూడా కొన్ని పేకాట కేంద్రాలు పెట్టడానికి నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చాడు. అతని వర్గం అంతా ఒక వర్గాన్ని తయారు చేసుకొని నాకు వ్యతిరేకంగా అక్కడ పనిచేస్తున్నాడు, పేకాట కేంద్రాలు పెట్టకపోతే నేను దాన్ని అడ్డుకున్నానని చెప్పేసి చెప్తూ కేశినేని చిన్ని ఎలక్షన్స్ టైంలోనే నా దగ్గర నుంచి 5 కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బుల్లో కూడా నేను కొంత డబ్బులు ట్రాన్సాక్షన్ అంటే బ్యాంకు ట్రాన్సాక్షన్ ద్వారా నేను అందజేశాను. కాబట్టి అఫీషియల్గా కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఆయన వాట్సాప్ స్టేటస్లో పెట్టేసేసి అది ఈ సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా చేశారు. దీంతో తెలుగుదేశం పార్టీ వాళ్లకు ముఖ్యమైన నాయకులకు అందరికీ తీవ్రమైనటువంటి ఆగ్రహం వచ్చింది. ఆయన మీద ఎలాగైనా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి దాంతో ముందు నోటీస్ జారీ చేశారు. నోటీస్ మేరకు మంగళవారం ఉదయం 11 గంటలకు పార్టీ కార్యాలయానికి వెళ్ళి తన వాయిస్ను తను అనుకున్న దాన్ని చెప్పగలిగాడు. అయితే ఆయన చెప్తున్నది ఏంటంటే ప్రధానంగా ఒక వర్గాన్ని తయారు చేసి కావాలని నన్ను ఇబ్బంది పెట్టడం కోసం కేశినేని చిన్ని ప్రయత్నం చేస్తున్నాడు. పైగా నాకు సీటు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నాడు. ఇది నిజము. ఆడ నీతి లేదు, న్యాయం లేదు. అట్టాగనే దోపిడీ వ్యవహారం ఎక్కువైపోయింది. దాంతోపాటు జూద కేంద్రాలను నడిపే పరిస్థితి కూడా వచ్చింది. అయినా కూడా పార్టీ ఆయనను ఎందుకు క్షమిస్తుందో, ఎందుకు ఆయన గురించి పట్టించుకోవట్లేదు, ఎందుకు పట్టి పట్టినట్టు ఉన్నారని చెప్పేసి పార్టీ నాయకుల మీద కూడా కొంచెం ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను ఇక్కడ పేదల పక్షాన ఉంటున్నాను, పేదలను కాపాడటానికి ఏ పని చేసినా కూడా నా మీదకి పార్టీలోని కొంతమంది తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కొలికపూడి ప్రశ్నిస్తున్నాడు. మొత్తం మీద నా వరకు నేను పేదల నాయకుడిగా అమరావతిని గతంలో వైఎస్ఆర్సీపీ నాయకుల నుంచి కాపాడటం కోసం, అమరావతిని రాజధానిగా చూడడం కోసం నేను చేసిన పోరాట ఫలితము ఇవన్నీ నాకు గుర్తింపు తెచ్చి నాకు Chandrababu Naidu సీట్ ఇచ్చాడు. నేను పేద ప్రజల కోసమే పనిచేస్తున్నాను. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఒక భవనం నిర్మిస్తే వైఎస్ఆర్సీపీ నాయకుడు దాన్ని నేను కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తే నా మీదనే కేసు పెట్టేసి నన్ను ఇబ్బందుల పాలు చేశారు పోలీసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానీ అంటూ తెలుగుదేశం నాయకుల మీదే కొంతమంది మీద ఆయన సీరియస్గా విమర్శలు చేశారు. కేశినేని చిన్ని మీద అట్లాగనే విమర్శలు చేశారు. అయితే కేశినేని చిన్ని ఇటీవల ఆ తర్వాత అంటే ఈ కొలికపూడి శ్రీనివాసరావు విమర్శలు చేసిన తర్వాత దాన్ని తిప్పికొడుతూ నేను అటువంటి ఏమీ చేయలేదు, మరి ఎందుకో నేను ఆ రోజు దేవుణ్ణి అయ్యాను, ఈరోజు దయ్యాన్ని అయ్యాను, నా మీద ఎందుకో ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నాడు కొలికపూడి శ్రీనివాసరావు అని చెప్పేసి అన్నాడు. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న కేశినేని చిన్నిని కూడా ఈరోజు సాయంత్రం 4 గంటలకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి పిలిపించేసేసి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, అదేవిధంగా ఎస్సీ నాయకుడైనటువంటి, పైగా ఆయన క్రమశిక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వర్లరామయ్య, వీళ్ళందరూ కూడాను ఆ కమిటీ దాంట్లో ఇక్కడ మచిలీపట్నం ఎంపీ కొనకళ్ళ నారాయణ, ఇంకా పలువురు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కూర్చొని అందరూ అనుకున్న ప్రకారము క్రమశిక్షణ కమిటీ కొన్ని ప్రశ్నలు తయారు చేసి కొలికపూడిని అడిగారు. ఆ తర్వాత ఇప్పుడు కేశినేని చిన్నిని కూడా అడిగారు. అయితే దీని మీద ఒక ప్రత్యేకమైన నివేదికను తయారు చేస్తున్నారు. ఈ నివేదికను Chandrababu Naidu వచ్చిన తర్వాత Chandrababu Naidu గారికి అందజేస్తారు. ఈ నివేదిక ఆధారంగా కొలికపూడిపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. కేశినేని చిన్నికి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసేసి వదిలేసే అవకాశం ఉంది అని తెలుగుదేశం పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఏమైనా ఇప్పటికే కొలికపూడి శ్రీనివాసరావు నాలుగవసారి అంటే నాలుగవ ఎపిసోడ్ ఈ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ సంఘం కమిటీ ముందుకు హాజరు కావడం అనేది నాలుగవ ఎపిసోడ్. ఇది ఏం జరుగుతుందో తెలుగుదేశం పార్టీలో నిజంగా ఎందుకు అంటే ఒక్క తిరువూరు నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాసరావు గురించి ఎందుకు ఇంతటి చర్చ, ఆయన కూడా ప్రతి అంశంలోనూ స్పీడ్గానే వెళ్ళడము, తనకు ఇబ్బంది వచ్చినప్పుడల్లా ఏదో ఒక అంశాన్ని తెరపైకి తీసుకురావటము, క్రిటికల్ చేయడము, దీన్ని వివాదాస్పదం కావడము, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముఖ్య నాయకులందరూ తలలు పట్టుకోవడం, కూర్చునే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ పరిస్థితికి Chandrababu Naidu విదేశాల నుంచి వచ్చిన తర్వాత ఈ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా ఖచ్చితమైన చర్యలు తీసుకుంటారా, లేదు గతంలో మాదిరిగా వదిలేస్తారా? పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ, ఎవరైనా ఇష్టం లేకపోతే పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు, కానీ పార్టీ క్రమశిక్షణకు భంగం కలిగిస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని గతంలో ఖరాఖండిగా చెప్పారు. మరి ఆయన ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి.